తుడు సర్వశక్తివంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిషత్ నామమున ఈ యువద కళోభములు మీకు తెలియజేస్తున్నాను జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుందరు సామెతల గ్రంథము మూడవ అధ్యాయము ముప్పై ఐదవ వచ్చినము అవును ప్రియుల ఎవరైతే జ్ఞానము కలిగి ఉంటారో వారి యొక్క జీవితంలో ఘనతను స్వతంత్రించుకునేటువంటి వారుగా ఉంటారు అయితే ఇక్కడ ఈ జ్ఞానం అనేది సంబంధమైనటువంటి జ్ఞానం కాదు పుస్తకాల ద్వారా వచ్చేటువంటి జ్ఞానము కొన్నిసార్లు ఘనతను కాదు కానీ అపకీర్తిని తెచ్చిపెట్టేదిగా ఉంటుంది ఈనాడు అనేకులు ఇహలోక సంబంధమైనటువంటి జ్ఞానాన్ని పొందుకున్న వారుగా ఉంటున్నారు కానీ వారి యొక్క జీవితంలో ప్రవర్తన దగ్గరకు వచ్చేసరికి జ్ఞానము లేనటువంటి వారిగా ప్రవర్తిస్తున్నటువంటి విషయాలు అనేకం మనం గమనిస్తున్నాం కానీ ఎవరైతే దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకుంటారో అనగా శ్రేష్టమైనటువంటి దేవుని వద్ద నుంచి వచ్చేటువంటిది పవిత్రమైనటువంటిదైనటువంటి ఆ జ్ఞానాన్ని దేవుని యొక్క వాక్యమే అందిస్తుంది మనకి అటువంటి జ్ఞానాన్ని పొందుకున్నటువంటి వారు ఘనత నొందుతారు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది దానియోలు గ్రంథంలో గనక మనం గమనించినప్పుడు అక్కడ బెల్షేజరు రాజు ఒక విందు చేసుకుంటున్నప్పుడు ఒక చేతి వ్రేలు వచ్చి గోడ మీద ఒక రాత రాసింది దాని యొక్క అర్థము తెలియక అతడు చేసినటువంటి పని ఏంటంటే రాజు నియమించిన జ్ఞానులందరూ అతని సముఖమునికి వచ్చారు కానీ ఆ వ్రాత చదువుటైనను దాని భావము తెలియజెప్పటైనను వారి వల్ల కాకపోయాను కాబట్టి అక్కడ ఉన్నటువంటి గారడి విద్యవాళ్ళు ఉన్నారు కల్దీయులు ఉన్నారు జ్యోతిష్కులు ఉన్నారు గారడీ చేసేటువంటి వారందరూ ఉన్నారు కానీ వారెవరికి కూడా ఆ యొక్క రాత అర్ధంగా అనేటువంటి స్థితిలో ఉన్నప్పుడు ఆ రాజు కలవరపడిపోయి తన యొక్క ముఖారాన్ని వికారంగా చేసుకున్నటువంటి వాడుగా భయపడినట్లుగా మనం చూడచ్చుకునే అయితే అక్కడ ఉన్నటువంటి అధిపతులు రాజు అలా ఉండటం చూచి వచ్చి చెప్తున్నటువంటి మాట మీ తలంపులు మిమ్మల్ని కలవర పనియొద్దు నీ మనస్సును నిబ్రంగా ఉంచుకోండి నీరాజ్యంలోనే ఒక మనుషుడు ఉన్నాడు ఇతడు పరిశుద్ధ దేవతల ఆత్మగలవాడు నీ తండ్రి కాలంలో అతడు దైవ జ్ఞానాన్ని బట్టి జ్ఞానమును బుద్ధియు తెలివియు గలవాడై ఉండుట నీ తండ్రి గనుకొని గనుక నీ తండ్రి యొక్క రాజుకు నిపుక నేచరు శకుని గారడి విద్య గలవారిని కల్దీయులను జ్యోతిష్కుల పైన అధిపతిగా అతనిని నియమించను అతడే ఈ దానియలు అతడి శ్రేష్టమైనటువంటి బుద్ధి కలవాడై కళలు తెలియచేయుటకును మర్మములను బయలుపరచుకును కఠినమైన ప్రశ్నలకు ఉత్తరం ఇచ్చుటకు జ్ఞానమును తెలివియు కలవాడుగా కనబడేను అని ఈ యొక్క గురించి చెప్పినట్లుగా మనం గమనించవచ్చు అంటారు దానియలు ఆ బబులోని సామ్రాజ్యానికి ఒక బానిసగా కొనుపోబడినటువంటి వ్యక్తి కానీ దేవుని ఎందు భయభక్తులు కలిగిన వాడై చెడుతనాన్ని అసహించుకొని ఈలోక జ్ఞానాన్ని సంపాదించుకోవటం కాదు కానీ అన్నిటికన్నా పరలోక సంబంధమైనటువంటి దేవుని యొక్క జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు తద్వారా అక్కడ రాయబడినటువంటి ఆ యొక్క మాటలకు దాని యొక్క అర్థాన్ని తెలియపరిచినట్లుగా మనం చూడవచ్చు కాబట్టి ఇక్కడ చెప్తున్నటువంటి మాట అతడు నీ తండ్రి కాలంలో అతడి పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగినటువంటి వాడుగా అతడు దైవ జ్ఞానం వంటి జ్ఞానమును బుద్ధియు తెలివియు గలవాడై ఉన్నాడు అతనిని పిలిపించినప్పుడు ఆ యొక్క రాతకి అర్థం తెలియపరుస్తాడు అన్నప్పుడు అతన్ని పిలిపించి అడిగినప్పుడు దాని యొక్క భావాన్ని వివరించి చెప్పినట్టుగా మనం గమనించవచ్చు వివరించి చెప్పినప్పుడు ఆ రాజు చేసినటువంటి పని ఏంటంటే బెల్షెజరు అనేటువంటి రాజు ఆగ్నేయగా వారు దానియాలనుకు ఉదారంగా వస్త్రమును తొలగించి అతని మెడను బంగారపు హారపు వేసి ప్రభుత్వము చేయుటలో అతడు మూడవ అధికారిగా చాటించరి ఎంత గొప్ప ఆధిక్యతను ప్రభు అతనికి దయచేసి ఒకసారి ఆలోచన చేద్దాం అందుకని అంటున్నాడు జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుంటారు ఈ లోక జ్ఞానము వెర్రితనమైనటువంటి జ్ఞానము ఈ లోక జ్ఞానాన్ని చూసుకుని అందరూ అతిశయిస్తూ ఉంటారు కానీ ఇది ఎందుకు పనికిరానిటువంటి జ్ఞానం అనే సత్యాన్ని గమనించాల్సినటువంటి అవసరం ఉంది ఎవరైతే దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకొని ఈ లోకంలో జీవిస్తూ ఉంటారో వారు ఘనతను స్వతంత్రించుకుంటారు ఒక బాలిసుగా వెళ్ళబడినటువంటి దానియాలు దేవుడు ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి ఆ యొక్క జ్ఞానాన్ని బట్టి ఆ దేశంలో ఉన్నటువంటి కల్దీయులను కానీ మాంత్రికులు కానీ శక్నగాండర్ కానీ గారడి విద్య చేసే వాళ్ళందరి మీద కూడా అధిపతిగా అతను నియమించి ఆ దేశ పరిపాలకులో మూడవ స్థానాన్ని ప్రభు అతనికి కట్టిపెట్టాడు కాబట్టి ఇదే వాక్య ధ్యానం ద్వారా మనం ఏ యొక్క జ్ఞానాన్ని సంపాదించుకుంటున్నామో ఆలోచించేద్దాం నశించిపోయేటువంటి వివరితనముగా మార్చబడేటువంటి ఈ లోక జ్ఞానాన్ని బట్టం మనం అతి చేయిస్తే పరలోక జ్ఞానాన్ని పొందుకో అని ప్రభు సరివిస్తున్నారు ఆ జ్ఞానము మరింతగా మన యొక్క జీవితాలకు ఘనతను తెచ్చేదిగా ఉంటుంది కాబట్టి వాక్య ధ్యానం ద్వారా అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిద్దాం దేవుడి ఇచ్చేటువంటి శ్రేష్టమైన సమాధానకరమైన పరిశుద్ధమైనటువంటి జ్ఞానాన్ని పొందుకుందాం అటు కృప పరిశుధాత్మ దేవుడు మనందరికీ దయచేయని కాక ఆ మెయిన్ ప్రార్థన సర్వశక్తుల మా తండ్రి మీరు ఇచ్చిన మాటలను బట్టి మీకు తండ్రి ఎవరైతే మీ జ్ఞానాన్ని పొందుకుంటారో వారు ఘనతను సాధిస్తారన్న అందరిని బట్టి మీకు వందనాలితండి దాని యొక్క మీ యొక్క జీవితాన్ని మా ముందుంచాలయన ఒక బానిసగా కొనిపోయబడినటువంటి వ్యక్తి ఆ యొక్క దేశంలో పరిపాలనలో మూడవ స్థానాన్ని ఆక్రమింపచేసేటువంటి గొప్ప ఆధిక్యతను మీరు ఇచ్చారు ప్రభుత్వం అందుని బట్టి మీకు వందనాలు అంతే కాదు కానీ మేము మీ యొక్క జ్ఞానాన్ని పొందుకున్నటువంటి వారిగా ఉంటే మీ యొక్క నిత్య రాజ్యంలో శాశ్వతమైనటువంటి యుగ యుగాలు ఉండేటువంటి మీ రాజ్యంలో మాకు ఆధిక్యతనే స్థానం అన్నారు ప్రబంన్ని బట్టి మీకు కొందనాలు తండ్రి కాబట్టి మీ జ్ఞానాన్ని పొందుకునే వర్గం మమ్మల్ని సిద్ధపరచమని ఏస్తున్నా అడిగి కొంచున్నాను తండ్రి ఆ గాడ్ బ్లెస్